ఓం శ్రీ మాత్రే నమః. Amma pilupu channelకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ఇక దీని నుండి తప్పించుకోలేరు, చూడకపోతే నష్టపోతారు. ఎందుకంటే మీ భవిష్యత్తు మొత్తం ఇక్కడ ఉంది, బ్రహ్మంగారు చెప్పేశారు. మరి అందులో ఏముంది? అందులో ఎలాంటి నిజాలు దాగి ఉన్నాయి? అవి చెడు వార్తలా, శుభవార్తలా, లాభమా, నష్టమా? మీకు ఎలాంటి పరిణామాలు ఎదురవబోతున్నాయి? ఎలాంటి పరిస్థితులు ను మీరు ఎదుర్కోబోతున్నారు? ఎక్కడ ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఏ పని చేస్తున్నా కానీ కాసేపు మీ పనులన్నీ పక్కన పెట్టేసి ఈ వీడియో వినడానికి ప్రయత్నించండి. ఒక్కొక్క నిజం, ఒక్కొక్క వార్త విన్నారంటే గుండె జల్లుమంటుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభరాశి వారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు ఏం చెప్తున్నామో మేము పూర్తిగా అర్థమవుతుంది. వివరాల్లోకి వస్తే కనుక ప్రస్తుతం నడుస్తున్నటువంటి రోజుల్లో వృషభరాశి వారికి శని పదో స్థానమైన కుంభరాశిలో, రాహువు పదకొండవ స్థానంలో ఉన్నారు. కేతువు ఐదవ స్థానమైనటువంటి కన్యరాశిలో సంచరిస్తూ ఉన్నారు. ఇలా ఉండటంతో పాటుగా పన్నెండులో వృషభ రాశిలో గురువు సంచరించటం జరుగుతుంది. గురుస్థానం బలంగా ఉండటం అంటే వృషభ రాశి వారికి, అంటే ఏ రాశి వారికైనా గురుస్థానం బలంగా ఉందంటే ఖచ్చితంగా వారికి పనికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తారు. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. వివిధ వనరుల్లో ధనలాభం ఉంటుంది. పెట్టుబడులపై మంచి శుభలాభం లభిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. గురుగ్రహణం ప్రత్యేక కదలికల కారణంగా వృషభరాశి వారికి ఏప్రిల్ ఎనిమిది నుంచి అనేక రకాలుగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం వలన ఊహించని విజయాలను సాధించగలుగుతారు. అలాగే నిలిచిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభపరంగా ఉంటుంది. ఉద్యోగాలు చేస్తున్నంత వారికి ఉన్నత పదవులు కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మీదట చిన్న చిన్న గొడవలు, సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతున్నాయి. హ్యాపీనెస్ అనేది మీ జీవితంలోకి రాబోతుంది. అలాగే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధం ఉన్న వ్యక్తులకి ప్రయోజనాలు కలుగుతాయని బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం జ్యోతిష నిపుణులు తెలుపుతున్నారు. అలాగే వ్యాపారాలు చేసేవారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఈ యొక్క వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే గనుక పూర్తి జాతకం ప్రకారం ఎంతో చక్కగా వారి యొక్క లైఫ్ అనేది మంచి శుభ ఫలితాలతో ముందుకు రావడం జరుగుతుంది. అయితే వారి జీవితం ముందుకు వెళ్ళడానికి కావాల్సిన పరిస్థితులు అవి వీరికి అనుకూలించకపోయినా వాటిని జాగ్రత్తగా అధిగమించుకుంటూ ముందుకు వెళతాం అనేది వీరు చేసే మంచి పని అని చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశి వారు చాలా కష్టపడతారు. అయినా ఎంత కష్టపడినా కూడా వీరికి కష్టపడిన దానికి ఫలితం దక్కదు. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీరు అస్సలు భయపడరు. ఆ కష్టాలను చూసి వీరు దూరంగా అసలు పారిపోరు. ప్రతి కష్టాన్ని కూడా అధిగమించే ప్రయత్నం అయితే చేస్తారు. పిరికితనంతో పరిగెత్తుకు వెళ్ళే రకమైతే అస్సలు కాదు. దానిని ఎలాగైనా సాధించి చూపించాలని సాధించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే వారి జీవితం ఎన్ని కష్టాల వైపుకు నడుస్తుందో అదేవిధంగా వీరి యొక్క జీవితంలో అదృష్టం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఈ వృషభ రాశి వారు అదృష్టవంతులు అని చెప్పి నలుగురు మాట్లాడుకునే విధంగా వీరి యొక్క లైఫ్ అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా విలాసవంతమైనటువంటి సమయాన్ని గడపడానికి చూస్తూ ఉంటారు. పరిస్థితులను కూడా దానికి అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. వీరి యొక్క లైఫ్ స్టే స్టేటస్ ప్రకారం చూసుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క లైఫ్ స్టైల్ స్టార్ట్ చేసినప్పుడు, అంటే టీనేజ్లో కావచ్చు, లేకపోతే వివాహం జరిగిన తర్వాత కావచ్చు, లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉంది, దానికి ముందు వాళ్ళ లైఫ్ ఎలా ఉంది అని గనక చూసుకుంటే కన్ఫామ్గా మీకు తేడా అనేది తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవితం పెళ్లికి ముందు వాళ్ళ యొక్క కెరియర్ లైఫ్ని స్టార్ట్ చేయడం, అలాగే లైఫ్ని స్టార్ట్ చేయకముందు స్టార్ట్ చేసిన తర్వాత కూడా చాలా క్లియర్గా కనపడుతుంది. అంటే ఆ లైఫ్ ఎలా ఉందనేది క్లియర్గా కనపడుతుంది. అలాగే వృషభ రాశి వారు చాలా సహనంతో ఉంటారు. అలాగే కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం ఎక్కువ ఎప్పుడు వచ్చిందంటే వీరు సహనాన్ని కోల్పోయినప్పుడే వీరికి కోపం ఎక్కువగా వస్తుంది. వారి సహనాన్ని పరీక్షిస్తే మాత్రం ఉగ్రరూపం చూపిస్తారు. ఎప్పుడు పిరికివాడు మొండివాడు రాజు కంటే బలవంతుడు అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ వృషభ రాశి వారు కూడా ఎంతో చక్కగా నిదానంగా ఉంటారు. దానితో పాటు చాలా సహనం, ఓర్పు కలిగి ఉంటారు. కానీ వీళ్ళని ఎవరైనా కావాలని చెప్పి రెచ్చగొట్టితే వీళ్ళ విషయాల్లో తలదూర్చడం లేదా వీళ్ళు చేసే పనుల్లో తలదూర్చడం చేశారో అంటే గనుక వీరికి వచ్చే కోపం అంతా ఇంత ఉండదు. వీళ్ళ యొక్క జీవితంలో వచ్చే కష్టాలన్నిటినీ కూడా అధిగమించడానికి వీరు కోపాన్ని తగ్గించుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే ప్రతి దానిలో కూడా వీరు సక్సెస్ అవుతారు అని చెప్పుకోవచ్చు. అయితే కోపంతో ముందుకు వెళతాను అంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళ ఫెయిల్యూర్ని వీళ్ళు లైఫ్లో రాసుకోవాల్సి ఉంటుంది. వృషభ రాశి వారు అంటే ఎద్దుకి ఎంత కోపం ఉంటుందో వీరికి కూడా అంతే కోపం ఉంటుంది. అంతే ఎద్దుకు ఎంత బలం ఉంటుందో వీరికి కూడా అంతే బలం ఉంటుంది. అంటే వృషభం అంటే ఎద్దు కాబట్టి వీరికి రాశి వృషభం కాబట్టి అలా అంటారు. కానీ వీరు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం చాలా బలహీనులుగా అవుతారు. ఆరోగ్య విషయంలో ఎన్ని ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది ఈ వృషభ రాశి వారికి. ఎందుకంటే వీరికి ఆరోగ్య సమస్యలు తొందరగా చాలా తొందరగా చుట్టుముడతాయి. అదేవిధంగా తొందరగా కూడా తగ్గుతాయి. వీరికి అనారోగ్య సమస్య వచ్చింది అంటే దాని పరిస్థితి ఎలా ఉంటుంది అంటే మామూలుగా ఉండదు. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలని సూచించబడుతుంది. అలాగే వృషభ రాశి వారు నిర్ణయాలు తీసుకోవడంలో కూడా చాలా దృఢంగా ఉంటారు. అంటే వీళ్ళు ఏదైనా ఒక విషయం గురించి ఆలోచన చేసి దానిని ఎలాగైనా సరే కంప్లీట్ చేయాలి అని, లేకపోతే పలానా పనిని ఎలా పూర్తి చేయాలి అని ఆలోచించడంలో అంటే దానికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకున్నారంటే కన్ఫామ్గా ఆ నిర్ణయం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ నిర్ణయం ఇలాంటి దృఢంగా ఉండి నిర్ణయాలు తీసుకోవడం వలన వారిలో మొండితనం పెరిగి ఒక్కొక్కసారి నష్టాలు కూడా వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి నష్టాలను కూడా ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారు కోపాన్ని తగ్గించుకోవాలి. మొండి వైఖరితో ముందుకు వెళ్ళే స్వభావాన్ని కూడా తగ్గించుకోవాలి. అలాగే నిర్ణయాలు తీసుకునే అప్పుడు ఆచితూచి అడుగులు వేయాలి. నాకు తోచింది నేను చేస్తాను, నా నిర్ణయం నేను తీసుకుంటాను అంటే మాత్రం మీరే నష్టపోవాల్సి వస్తుంది. అలాంటి ఆలోచనలతో మాత్రం ముందుకు వెళ్ళకూడదు. మీరు మొండి పట్టుదలను వదిలిపెట్టాలి. అయితే వృషభ రాశి వారు మొండిగా ఉంటారు అని అంటున్నారు, బలవంతులు అని అంటున్నారు, వాళ్ళు అనుకున్నదే చేస్తారు అని అంటారు. కానీ వీరు ఎక్కడా లొంగరా అనే విషయానికి వస్తే ప్రేమ విషయంలో అది తల్లి ప్రేమకి మాత్రమే వీరు దాసోహం అవుతారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక వీక్ పాయింట్ అనేది ఉంటుంది. అలా ఈ వృషభ రాశి వారు ఎంత కోపిష్ఠులుగా ఉన్నా కానీ, ఎంత మొండివాళ్లుగా ఉన్నా అది వారి తల్లి చెప్పడం వలన ఏదో ఒక చోట ఆగి మాటలు వినడం వలన వారికి మంచి ప్రయోజనం కలుగుతుంది. వీరు ఆ తల్లికి మాత్రమే ఏ హక్కు అయినా ఇస్తారు. ఎందుకంటే వారు ఎవరి మాట వినరు కాబట్టి వారి తల్లిని మాత్రమే నమ్ముతారు. ఒక రకంగా చెప్పాలి అంటే వృషభ రాశి వారికి తల్లి ప్రేమ అంటే చాలా ఇష్టం. తల్లి ప్రేమ వెనకాల ఉండటానికి వీరు చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఉన్నటువంటి మరో బలహీనత ఏమిటంటే వాళ్ళు ప్రేమించిన యొక్క వ్యక్తికి ప్రే లొంగిపోయారు అంటే వాళ్ళ చేతిలో కీలుబొమ్మగా మారిపోతారు. వృషభ రాశిలో కొంతమంది వారి యొక్క భాగస్వామి లేదా ప్రేమించిన యొక్క వ్యక్తి ప్రేమకు లొంగిపోయినట్లయితే ఇక వీరు వాళ్ళ చేతిలో కీలుబొమ్మగా మారిపోతారు. అలాగే ఎలాంటి కార్యాన్ని అయినా సరే వీళ్ళు సులభంగా చేసేస్తారు. అది కూడా ఎప్పుడు వాళ్ళు ఏమి చెబితే అది అన్న రీతిలో ముందుకు వెళతారు. అలాంటి పరిస్థితుల్లోకి కొంతమంది వృషభ రాశి వారు వచ్చేస్తారు. అలాంటి స్థితిగతులు ఈ యొక్క వృషభ రాశి వారికి జాతకంలో ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ వృషభ రాశి వారు ప్రేమించినా కూడా ప్రేమించిన వ్యక్తితో ఎంతవరకు ఉండాలో అంతవరకే అని ఆలోచన చేసుకుంటూ ఉండాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేయాలి అని ఉండదు.
వీళ్ళు జాగ్రత్తగా ఉండడం వలన డబ్బు దాచిపెడతారు. కానీ వీరిని జాగ్రత్తగా పరిశీలించి చూస్తే గనుక వ్యాపారంలో కానీ లేదా పెట్టుబడుల్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పెద్ద పెద్ద వ్యాపారాల జోలికి వీరు వెళ్లకుండా ఉండటమే చాలా మంచిది. వ్యాపారం హై రేంజ్లో చేసి నష్టపోయిన తర్వాత బాధపడడం కంటే ముందే ఆ పనులు ఆపేయడం చాలా మంచిది. వాటి గురించి ఆచితూచి అడుగులు వేయడం చాలా మంచిది అని చెప్పబడి ఉంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి మరొక బ్యాడ్ హ్యాబిట్ ఏమిటంటే, ఒక రకంగా అది చెప్పాలి అని అంటే ఒక పనిలో వారు నిమగ్నం అయ్యారు అని అంటే అప్పుడు వారు తిండి గురించి కానీ నిద్ర గురించి కానీ ఏమీ పట్టించుకోరు. అసలు వారు ఆకలి దప్పికలు మర్చిపోతారు. అలాగే చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనే దాని గురించి కూడా పట్టించుకోరు. కాబట్టి ఈ విషయంలో వీరు ఆసక్తి చూపించకపోవడం వలన, శ్రద్ధ చూపించకపోవడం వలన ఆరోగ్యం అనేది క్రమేపీ క్షీణించడం అనేటటువంటి విషయాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృషభ రాశి వారికి ఆరోగ్య సంబంధిత విషయాలకు వస్తే ఊపిరితిత్తులకు, శ్వాస సంబంధిత వ్యాధులకు గురవుతారు. వృషభ రాశి వారు ఇతరుల మాటలు అస్సలు లెక్క పెట్టరు. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీతం చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీరు అనుకున్నటువంటి జీవితాన్ని అప్పటి నుంచి వారు చూస్తారన్నమాట. మధ్య వయసు జీవితం నుంచి జీతాలు కూడా చాలా అద్భుతంగా పెరుగుతాయి. అత్యున్నత స్థాయికి చేరి చాలా మంచి అవకాశాలు పొందే అవకాశాలు ఉన్నాయి. మంచి ధన సంపాదన కలుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారి యొక్క జాతకం బయటపడింది.